పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుండి కొలస్సీలకు రాసిన పత్రిక, పరిశుద్ధ గ్రంథంలో నుండి కొలస్సీలకు రాసిన పత్రిక 1వ అధ్యాయం, మొదటి అధ్యాయం 21 నుంచి చదువుదాం. తీసిన వారు చదివి సహకరించండి. 1:21. మరియు గత కాలమందు దేవునికి దూరస్తులను మీ దుష్క్రియల వలన మీ మనస్సులో విరోధ భావము గలవారైన ఉండిన మిమ్మును కూడా తన సన్నిధిని పరిశుద్ధులుగాను నిర్దోషులుగాను నిరపరాధులుగాను నిలువబెట్టుటకు ఆయన మాంసయుక్తమైన దేహమందు మరణము వలన ఇప్పుడు మిమ్మను సమాధానపరచెను. దేవునికి స్తోత్రం. ప్రభునందు ప్రియులారా, ఇక్కడ వాక్యం ఏమని సెలవిస్తుందంటే, 21వ వచనం చివరి భాగంలో చదివాం కదా, మనస్సులో దుష్క్రియల వలన, మీ దుష్క్రియల వలన మీ మనస్సులో విరోధ భావము గలవారునైనా ఉండిన మిమ్మును కూడా, మిమ్మును కూడా. ఆశ్చర్యం ఈ మాట. ఇప్పుడు ఏం చదువురానాడు పాస్ అయినాడు అనుకోండి, ఏమంటారు? నువ్వు కూడా పాస్ అయినావా అంటారా? అంటారా అన్నారా? ఇక్కడ దేవుడు ఏమంటారు అంటే మిమ్మును కూడా, మిమ్మును కూడా. మన స్వభావం ఒక వచనంలో చెప్పేశాడు. దేవునికి దూరస్తులు. ఎవరికి దూరస్తులం మనం? దేవునికి దూరస్తులం, దేవునికి దూరస్తులం. తర్వాత దుష్క్రియలు చేసేవారం మనం. దేవునికి దూరస్తులం మనమందరం, ఫస్ట్ పాయింట్. రెండవది ఏంటి? మన క్రియలు ఎలాంటివి?
చెప్పండి, ఎలాంటివి? దుష్క్రియలు మనవి. దేవునికి దూరస్థులము, దుష్క్రియలు చేసేటువంటి వారము. క్రియల వరకు ఆగిపోలేదు. తర్వాత ఏమన్నాడు? మనస్సులో, మన మనస్సులో ఏం భావం ఉందంట? విరోధ భావం. దేవునికి విరోధమైన స్వభావం. ఇప్పుడు జనరల్గా ఆలోచన చేద్దాం. జనరల్గా మీరున్నారనుకోండి, మీకు దూరస్తులు ఎవరైనా ఉన్నారా? అంటే మీకు సరిపోని వాళ్ళు, శత్రువులు లెక్క ఉన్నారా? ఉన్నారా లేదా? శత్రువులు ఎవరికి లేరా ఇక్కడ? అందరు మనుషులేనా కదా? అందరూ ఫ్రెండ్స్ ఏనా? నీకు ఎవరు లేరా ఆపోజిట్ క్యాండిడేట్? మనకు శత్రువులు, తర్వాత దుష్క్రియలు చేసేవారిని, మనమంటే విరోధము కలిగిన వారిని మనం ప్రేమిస్తామా? మనకు సరిపోనోళ్ళను, అంటే మనకు సరిపోని వాళ్ళు కాదు, మనమంటే సరిపోనోళ్ళను, ఇది అర్థం చేసుకోండి. మనకు సరిపోనోళ్ళు ఒక ఎత్తు, మనమంటే సరిపోనోళ్ళు ఇంకొక విధం అనమాట. మనమంటే సరిపోనోళ్ళు, క్రియలు బాగలేని వారు, మన మీద విరోధ భావము కలిగిన వారిని మనిషి ప్రేమిస్తాడా? సరే, ప్రేమిస్తాడు అనుకోండి. ఇంకా కొంతమంది మంచోళ్ళు ఉంటారు కదా, నేనైతే ప్రేమించలేనులేండి, నేను అంత మంచోని కాదు, ఇంకా మీలాంటి మంచి బిడ్డలు ఉంటారు, ఇంకా సర్లే ఏమైందిలేని ప్రేమిస్తారు. ప్రేమించి మేలు చేస్తారా? ఈ దాంట్లో కొంతమంది తగ్గిపోతారు అనమాట. వానికేంది నేను మేలు చేసేదని. సరే, ఇంకా మేలు చేసే వాళ్ళు కూడా ఉంటారు. అయితే ఇంకొక మెట్టు ముందుకు పోతే, అటువంటి వారిని, వారి శిక్షను, వారి నేరములను, వారి అపరాధములను, వారి దుష్క్రియలను నేను భరించుకుంటలే నా శత్రువా అంటారా ఎవరైనా? అంటారా? ఏమో దయగలిగి కావాలంటే సాయం అడుగు, శత్రువైనా చేస్తా, కానీ నీదంతా నా మీద వేసుకునేంత మంచోనైతే నేను కాదని అందరు అంటారు. అంటారా అన్నారా? ప్రాక్టికల్గా ఆలోచన చేస్తే అందరూ అనే పని.
ఇంకొక మాట నేను మీకు జ్ఞాపకం చేస్తా. కొన్నిసార్లు మనం వింటుంటాం, మీరు అన్నారో విన్నారో తెలియదు కానీ మొత్తానికైతే అందరికీ తెలుసు ఈ మాట. మన సొంత వాళ్ళను, మన పిల్లలను కానీ మన అయిన పోయిన వాళ్ళని కానీ ఏమంటాం? ఎందుకు తగిలినాడో నాకు, ఎందుకు గాలబన్నాడో అన్నారా విన్నారా? రెండు చేసినారా? ఎటెట దొరికినారా నాయన మీకు, మీరు నాకు, నా పానానికి అంటారు. సొంత బిడ్డలను, ఏ నువ్వు నా గడప దొక్కొద్దు, నీ వల్ల ఎడన్నా పని చేసి వచ్చినాడు అనుకోండి, కొంచెం దిగాడి పని చేసి వచ్చినాడు అనుకోండి, నా ఇంట్లోకి కూడా నువ్వు గడప కూడా తొక్కొద్దని ఎల్లగొట్టిన వాళ్ళు లేరా కడుపున పుట్టిన పిల్లలను? ఇక్కడ దేవుని ప్రేమ చూడండి ఎంత ఆశ్చర్యకరమో. దేవునికి దూరస్తులము, దేవునికి మనం దూరస్తులము, దుష్క్రియలు చేసేటువంటి వారము, మనం చేసే పనులు ఒకటి కూడా మంచి పని కాదు, మనస్సులో విరోధ భావము కలిగినటువంటి వారము. అటువంటి మనలను దేవుడు ప్రేమించినాడంట చూడండి. అందుకే అక్కడ ఆశ్చర్యంగా రాసినాడు ఆ మాట. మిమ్మును కూడా, ఇట్లాంటి వాళ్ళను కూడా, నన్ను కూడా, నిన్ను కూడా, మనలందరినీ, మిమ్మును కూడా ఏం చేశాడంట దేవుడు? తన సన్నిధిని ఎవరెవరిని? దూరస్తులను, దుష్క్రియలు చేసేటోళ్ళను, విరోధ భావం, మనసులో విరోధ భావం కలిగిన మనల్ని ఏం చేశాడంట దేవుడు? పరిశుద్ధులుగాను, నిర్దోషులుగాను, నిరపరాధులుగాను నిలువబెట్టాడు. నిలవబెట్టుటకు మాంసయుక్తమైన దేహమందు మరణము వలన ఇప్పుడు మిమ్మును సమాధానపరిచెను. దేవునికి స్తోత్రం. ఇటువంటి మనలను నిర్దోషులుగా, చెప్పండి, నిరపరాధులుగా, పరిశుద్ధులుగా చేయడానికి దేవుడు మరణం అనుభవించినాడు. మరణం అనుభవించినాడు, నిందలు అనుభవించినాడు, నిందల పాలైనాడు, అవమానపరచబడినాడు, హింసించబడినాడు, కొరడాలతో కొట్టబడినాడు, ముఖం మీద ఉమి వేయించుకున్నాడు. మనం ఎవరి గురించన్నా ఒక మాట వచ్చే మనం పడతామా?
ఒక మాట పడం. కానీ దేవుడు మన నిమిత్తం చూడండి, ఇప్పుడు మనల్ని ఏం చేశాడంట? పరిశుద్ధులుగా, నిర్దోషులుగా, నిరపరాధులుగా తీర్చాడు. అలా తీర్చడం కోసము ఊరికే మీరందరు నిర్దోషులు అయినారు పోండి అనలే దేవుడు. అర్థమైందా అండి? మీ పాపాలన్నీ క్షమించేసినాను, మీరు ఇక నుంచి నిర్దోషులు, నిరపరాధులు, పరిశుద్ధులు, ఇంకా నేను ఆజ్ఞాపిస్తున్నాను అని అనలేదు. నీతి న్యాయము కలిగిన దేవుడు మన దేవుడు. చెప్పండి, నీతి న్యాయము కలిగిన దేవుడు నీతి యావత్తును నెరవేర్చాడు. మన నీతి ఎలాంటిదో చెప్తా చూడండి ఒక మాట. మన నీతి ఎలాంటిదో చెప్తా. మన సొంతోడు ఏమైనా తప్పు చేసినాడు అనుకోండి, మన అయిన పోయిన వాళ్ళు మన సొంతోళ్ళు తప్పు చేస్తే, ఒరేని నిన్ను కాబట్టి ఇడిసపెడుతున్నా చూడు. ఏం చేస్తాడంట? నిన్ను కాబట్టి. అదే బయటోడు చేసినాడు అనుకోండి, రెండంతలు కట్టించుకుంటా, నాకదో తెలియదన్నా మీకు. ఏం చేస్తాడంట ఇకన్నా? మన నీతి అది. మన నీతి ఎలాంటిదంటే, మనం ప్రేమించే వాళ్ళు మన దగ్గర వాళ్ళు తప్పు చేస్తే ఏం చేస్తాము? పక్షపాతం చూపుతాం. ఒకరికొక నీతి, ఒకరికొక నీతి చేస్తాం. కానీ యేసయ్య మనల్ని ప్రేమించినాడు. ఎంతగా ప్రేమించాడంటే ఆయనంత ప్రేమించేవాడు ఇంకా ప్రపంచంలో ఎవరు లేరు. ఆ ప్రేమించే దేవుడు మన పాపాలను ఊకే క్షమించేసిన అనుభవం లేదు. ఏం చేశాడు దేవుడు? ఏం చేశాడంటే, అలా చేస్తే చట్టం ఒప్పుకోదు, అలా చేస్తే న్యాయం అనేది న్యాయం అనిపించుకోదు. కాబట్టి మన పాపములను పరిహరించి మనల్ని నిర్దోషులుగా, పరిశుద్ధులుగా, నీతిమంతులుగా చేయడం కోసం మన ప్రభువైన యేసుక్రీస్తు నీ నా మనందరి పాపాలను తీసుకొని మీ స్థానంలో మీ కొరకు మీ పక్షముగా నేను మరణిస్తాను, నేను శిక్ష అనుభవిస్తాను, నేను ప్రాణం అర్పిస్తానని చెప్పి యేసయ్య మనందరి శిక్షను ఆయన మీద మోసుకున్నాడు. శిక్ష అమలు అయిందా? మనం చేసిన పాపమునకు శిక్ష అమలు పరచబడిందా? అమలు పరచబడింది. ఎప్పుడు అమలు పరచబడింది చెప్పండి? ఎప్పుడు అమలు పరచబడింది? 2000 సంవత్సరముల క్రిందట కలువరి సిలువలో మన ప్రభువైన యేసుక్రీస్తు నీవు నేను మనందరం చేసిన పాపములన్నిటినీ బట్టి ఆనాడు శిక్ష అనుభవించి ప్రాణం అర్పించాడు.
త్రికాల రక్షణ అంటారు. త్రికాల రక్షణ అంటే అన్ని కాలాలకు సరిపోయేది రక్షణ. ఏ కాలానికైనా సరిపోతుంది. ఒక సేవకుడు చెప్పినాడు, ఈ లోకంలో ప్రతిదానికి ఎక్స్పైరీ డేట్ అనేది ఉంటుందంట. ఉంటుందా? ఉంటుంది. కానీ యేసు రక్తమునకు ఎక్స్పైరీ డేటు లేదు, రక్షణకు ఎక్స్పైరీ డేటు లేదు. నీవు నేను మనందరం చేసిన పాపముల కోసం యేసు ప్రభు కల్వరి సిలువలో ఆనాడు శ్రమ పొంది, రక్తము కార్చి, ప్రాణం అర్పించి, విలువను చెల్లించి, ఇదిగో మనల్ని ఏం చేశాడు అంటే దేవుడు నిర్దోషులుగా, పరిశుద్ధులుగా, నిర్దోషులుగా, నిరపరాధులుగా చేశారు. ఈరోజు ఇక్కడ ఆరాధించుటకు కూడుకున్న మనము ఎవరము? బైబిల్ ఏం చెప్తుంది ఇప్పుడు నీ గురించి? నువ్వు ఎవరు చెప్పండి? నేను అనుకోండి. నేను చెప్పండి, ఎవరు? నేను. నేనెవరు? నువ్వెవరున్నా? ఏం చెప్పారు? నేనెవరు అంటే నేను ఒప్పియడం లేదు, దేవుడు చెప్తున్నాడు ఈ మాట, నేను అని పలికించేది కాదు. దేవుడు అంటున్నాడు, నువ్వు పరిశుద్ధునివి, నువ్వు నిర్దోషివి, నీవెవరు? ఎట్లయినావు? ఎట్లయినావు నువ్వు పరిశుద్ధునివి? యేసు అంటున్నాడు, నేను నీ పాపములను నా మీద వేసుకొని పరిహారం కలగజేసిన, నిన్ను నిరపరాధిగా చేస్తున్నా. ఎన్నో దోషములు చేసాం, ఇందాక పైన చదివాం, దుష్క్రియలు చేసినటువంటి వారం. ఇదిగో నీవు నేను చేసిన దోషములన్నిటినీ ఆయన మీద వేసుకున్నాడు. మనల్ని విడిపించడం కోసం ఆయన మన స్థానంలోకి వచ్చేసాడు. వచ్చి మనకు గొప్ప రక్షణను దేవుడిచ్చాడు. మనల్ని ఎలా చేశాడు? పరిశుద్ధులుగా. వింటున్నారా లేదా? చెప్పండి. నిర్దోషులుగా, నిరపరాధులుగా. ఇప్పుడు చెప్పండి, నువ్వు ఎవరు? సెకండ్ దోషి అంటున్నారు ఎవరు? ఎవరు? ఏం ముఖాలలో ఆనందం. వీళ్ళు సిస్టర్స్ బాగా నవ్వుతున్నారు, ఆ బ్రదర్సే డల్లుగా ఉన్నారు అనమాట చెప్తేనే కూడా. మనం ఎవరు చెప్పండి? యేసు ప్రభు ఆయన రాకడలో మహామహిమతో ఈ లోకానికి దిగి వచ్చినప్పుడు ఆయన స్వరూపములో ఆయన వలె మనం ప్రకాశిస్తున్నప్పుడు పరిశుద్ధులుగా, నిర్దోషులుగా, నిష్కల్మషులుగా ఆయన స్వరూపములో ఉన్నటువంటి మనలను నా తండ్రి చేత ఆశీర్వదించబడిన వారలారా రండి అని దేవుడు మనల్ని స్వీకరిస్తాడు. పరలోకానికి వెళ్ళాలంటే, నేను ఈ మాట చెప్పి ఆరాధనలోకి వెళ్దాం. పరలోకంలోకి చేరాలి అంటే, వినండి, పరలోకంలోకి చేరాలి అంటే ఎంత పరిశుద్ధత కావాలి? పరలోకంలోకి వెళ్ళాలి అంటే ఎంత పరిశుద్ధత కావాలి? మిమ్మల్ని ప్రశ్న అడిగినాను. ఎంత కావాలా చెప్పనా? Very good. ఎంత కావాలంట? నువ్వు చెప్పొద్దున్నా. ఎంత కావాలంట? వీళ్ళకి వినపరాలే. ఎంత కావాలా చెప్పండి. మీరు కొద్దిసేపు ఉండండి అన్న. ఎంత పరిశుద్ధత కావాలి? ఇప్పుడు హైదరాబాద్ పోవాలి అనుకోండి, మా బావ వచ్చినాడు. హైదరాబాద్ పోవాలంటే ఎంత టికెట్? ఎంత? 1400. నా కాడ 1000 రూపాయలు ఉన్నాయిలే, నన్ను ఎక్కించుకుంటారా అంటే ఎక్కిస్తారా? ఎక్కియరు. ఇప్పుడు పరలోకం చేరాలి. చాలా మంది నేను అన్నదానం చేసిన, వస్త్రదానం చేసిన, రక్తదానం చేసిన, ఇంకా ఏం దానాలు ఉన్నాయి, నేత్రదానం చేసిన, కిడ్నీ దానం చేసిన, ఇంకా ఏం దానాలు, ఎన్నో దానాలు చేసిన, ఎన్నో మంచి పనులు చేసిన, నన్ను పరలోకంలోకి పిలుచుకుంటారా అని అడిగితే, ఇదిగో నీ నీతి పరలోకానికి సరిపోతుందా? ఈ మన సొంత నీతి తీసుకుపోతుందా మనకు పరలోకానికి అంటే లేదు. ఎంత పరిశుద్ధత ఉండాలి, ఎంత ఎలిజిబిలిటీ ఏంటి అంటే మనకు పరలోకం చేరాలంటే, పరలోకంలో ఉండే యేసు ప్రభు ఎంత పరిశుద్ధుడో, ప్రభు ఎంత పరిశుద్ధుడో అంత పరిశుద్ధత మన దగ్గర ఉంటే గానీ మనం అక్కడికి పోలేం. తిమోతి పత్రికలో ఏమంటాడు? సమీపింపరా అని చెప్పండి, చదవండి, రెఫరెన్స్ చెప్పండి, మీరే తీసి చదవాలి. ఫ్రంట్ సర్దుకోండి కొంచెం. చెప్పండి, చదవండి, చదవండి. ఇంకా ఇంతసేపా? ఎవరు చదువుతారో వాళ్ళకు క్లాప్స్ కొట్టిస్తాను గట్టిగా.
సర్వాధిపతి రాజులకు
కొట్టండి ఒకసారి అన్న గట్టిగా కొట్టాల గట్టిగా. Very good.
ప్రభువును ప్రభువునై ఉన్నాడు. సమీపింపరాని తేజస్సు
సమీపింపరాని తేజస్సులో
ఆయన మాత్రమే వసించుచు.
వింటున్నారా? రండి అన్న ముందు కూర్చో. సమీపింపరాని తేజస్సులో తర్వాత చదవండి ఈ మాట బాగినండి.
ఆయన మాత్రమే.
ఆయన మాత్రమే. అర్థమైందా ఈ మాట? ఇంకా వినండి, వినండి, ఇంకా వినండి. ఇక్కడ చూడండి నాకు వెళ్ళి మళ్ళీ ఒకసారి చదవన్నా.
సమీపింపరాని
సమీపింపరాని తేజస్సులో ఎవరు మాత్రమే?
ఆయన మాత్రమే వసించు. దేవుడు మాత్రమే.
ఆయన మాత్రమే, ఆయన మాత్రమే. ఇంకొకళ్ళకి లేదు ఛాన్స్. ఇంకొకళ్ళు ఎవరైనా ఎంటర్ కావాలంటే ఆయన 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 వలే ఉంటేనే ఎంటర్ అయ్యేది. అర్థమైంది ఈ మాట? ఇంకొకరు ఎవరైనా దాంట్లోకి పోవాలంటే ఆయన వల్లే ఉంటే తప్ప ఎవరు, ఆయన మాత్రమే నివసించేవాడు. అట్లాంటి దేవుడు నిన్ను నన్ను ఆయన దగ్గర పెట్టుకోవడం కోసం, పరలోకంలో పెట్టుకోవడం కోసం యోగ్యత లేని మనలను ఏం చేశాడు దేవుడు? ఆయన వలే మనల్ని మార్చుకున్నాడు. ఆయన వలే మనల్ని మార్చుకున్నాడు. ఆయన వలే పరిశుద్ధునిగా చేశాడు. ఆయన వలే నిర్దోషిగా చేశాడు. ఆయన వలే నీతిమంతులుగా చేశాడు. ఆయన వలే నిరపరాధులుగా చేశాడు. హెబ్రీ పత్రికలో ఉంటది కదా మన ప్రభు గురించి, పవిత్రుడు, నిర్దోషి, నిష్కల్మషుడు, పాపులలో చేరక ప్రత్యేకముగా ఉన్న దేవుడు. అలాంటి దేవుడు మనల్ని కూడా ఉచితముగా, ఉచితముగా, ఉచితముగా మనల్ని ఏం చేశాడంటే దేవుడు నిర్దోషులుగా, నిరపరాధులుగా, పరిశుద్ధులుగా మార్చి తన రాజ్యంలో చేర్చుకున్నాడు. ఇదిగో ఇదిగో వినండి, వినండి. ఆయన రాజ్యంలో చేరాలంటే ఏం కావాలి? ఏంటి ఎలిజిబిలిటీ ఏంటి? ఆయనంత పరిశుద్ధత. ఎక్కడి నుంచి వస్తుంది ఆయనంత పరిశుద్ధత? ఎట్లా వస్తుంది? ఎక్కడన్నా పోయి వస్తే వస్తుందా? ఎక్కడన్నా ఊర్లోకి తిరిగి వస్తే వస్తుందా పరిశుద్ధత? ఎక్కడన్నా మునిగిలేచి వస్తుందా పరిశుద్ధత? వస్తుందా? ఏమన్నా ఆ అన్నదానం రక్తదానం చేస్తే వస్తుందా పరిశుద్ధత? వస్తుందా? ఎక్కడి నుంచి వస్తుందంటే యోహాను మొదటి పత్రికలో యేసు రక్తము, కంటిన్యూషన్ చదవండి. యేసు రక్తము ఏ పాపము? ఏ పాపం అండి? ప్రతిలో ఎన్ని వస్తాయి? చిన్నవి వస్తాయా? పెద్దవి వస్తాయా? ప్రతి పాపము నుండి మనలను యేసు రక్తము పరిశుద్ధతనిస్తుంది. పరలోకానికి మనల్ని తీసుకొని పోతుంది.
అంత గొప్ప రక్షణ యేసయ్య మనకేం చేశాడు చెప్పండి? ఎలా ఇచ్చాడు? ఎలా ఇచ్చాడు? ఉచితముగా ఇచ్చాడు. మనల్ని ప్రేమించి ఇచ్చాడు. ఇంత గొప్ప రక్షణ ఇచ్చిన దేవుణ్ణి మనం ఎంతగా రుణపడి ఉండాలా? యాక్చువల్గా మన స్థితి ఏంటి? దూరస్తులం, దుష్క్రియలు చేసేటోళ్ళం, మనసులో విరోధ భావం కలిగిన వాళ్ళం. అట్లాంటి మనల్ని ఏం చేశాడు? పూర్తి ఆపోజిట్ చేశాడు. పరిశుద్ధులుగా, నిర్దోషులుగా, నీతిమంతులుగా, తన పోలికలో. పౌలు అన్నాడు కదా, నేను క్రీస్తును పోలి నడుచుకున్నాను. మనం దేవుణ్ణి పోలి నడుచుకునే వారిగా, దేవుని స్వరూపం పోగొట్టుకొనిన స్వరూపం, పోగొట్టుకొనిన మహిమను మనకి ఇవ్వడం కోసం యేసయ్య బలి అయ్యాడు. కనుక ప్రభునందు ప్రియులారా, యేసు రక్తములో కడగబడిన మనం పరిశుద్ధులం, నిర్దోషులం, తర్వాత నిరపరాధులం. కాబట్టి ఇంత గొప్ప రక్షణ ఇచ్చిన దేవుణ్ణి మనం చూడాలి కానీ సాతానును కాదు మనం చూడాల్సింది. సాతానుకు ఒక పేరుంది. వాడు దేనికి జనకుడంట? అబద్ధం, అబద్ధికుడాడు. అబద్ధికుడాడు. వాడు ఏమంటాడంటే నీ దగ్గరకు వచ్చి, నువ్వేడ పరిశుద్ధునిలే. ఏమంటాడు నీ కాడికి వచ్చి? నువ్వు నిర్దోషియా. వాడు ఏం చేస్తాడంటే సత్యం యేసయ్య చెప్పిన వాక్యాన్ని కాసేపు పక్కన పెట్టించి, నువ్వు పరిశుద్ధిని కాదు, నువ్వు పాపివి, నువ్వు ప్రార్థన పోతున్నావా, అసలు నీకు అర్హత ఉందా, అసలు నువ్వు బైబిల్ పట్టుకోవచ్చునా, అసలు నువ్వు ప్రార్థన చేయొచ్చునా, అసలు నీలాంటి వాళ్ళకి ఎంట్రన్స్ ఉందాడా, ప్రార్థన మానుకో, చర్చికి పోకుంటే మళ్ళీ, ఆరాధనకు రాకుంటే మళ్ళీ అని సాతాను ఏం చేస్తాడు? అబద్ధాలన్నీ చెప్పి మోసం చేస్తాడు వాడు. మనం సత్యవంతుడైన యేసయ్య మాట మీద విశ్వాసం ఉంచుదాం. ఇంత గొప్ప రక్షణను బట్టి దేవుని స్తుతించి ఆరాధించి ఘనపరచుదాం. ఆయనను పోలి నడుచుకుందాం, ఆయనకు మహిమకరంగా బ్రతుకుదాం. దేవుడి తలంపులు మన కొరకు దీవించి ఆశీర్వదించునుగా.